హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోజా పక్కా ప్లాన్తో ఫిఫ్టీ వన్ పర్సెంట్ షేర్ ఎవరి పేరుపై హర్షవర్ధన్ రాశారు అని తెలుసుకోవడానికి జ్యూస్లో నిజాలన్నీ బయటపెట్టే ఒక మత్తు పౌడర్ని కలుపుతుంది. కలిపి ఎలా అయినా వేటర్తో ఆ జ్యూస్ హర్షవర్ధన్ తాగేలా చేయాలని ప్లాన్ వేసుకుంటుంది రోజా. అదే విషయంలో భాగంగా పార్ట్నర్స్ దగ్గరికి వచ్చి, చూడండి మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళే, అందుకే మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మీరు ఇది మనసులో పెట్టుకోండి, బయటికి ఎవ్వరితో చెప్పొద్దు, మా ఇంటి పరువుని తీయొద్దు. మా మావయ్య గారికి ఎప్పుడైతే ఆ ఇన్సిడెంట్ జరిగిందో, త్రిశూలం గుచ్చుకుందో, దాని తర్వాత ఆయన సివియర్గా ఎఫెక్ట్ అయ్యారు. ఆయన మెంటల్ కండిషన్ అనేది సరిగ్గా ఉండటం లేదు. ఆయన ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎవరితో ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కావటం లేదు. కాబట్టి మా మావయ్య గారి బిహేవియర్ని మీరు ఎక్కువగా పట్టించుకోకండి అని ఇంకా అలా రోజా అయితే అందరితో చెప్తూ ఉంటే, వాట్ అవునా, బట్ హర్షవర్ధన్ సార్ ఎప్పుడు నార్మల్గానే కనబడతారే, అలా ఎప్పుడు కనబడలేదు, it's something fishy అని చెప్పి పార్ట్నర్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టైంకి ఇంకా అలా చూస్తూ ఉంటుంది రోజా. అప్పుడే జ్యూస్ తాగుతూ ఉంటుంది రోజా. చామంతి ఇదంతా ముందే తెలుసుకొని ఆ జ్యూస్ని ఏదైతే రోజా హర్షవర్ధన్ కోసం సెట్ చేసిందో ఆ జ్యూస్ని రోజానే తాగేలా చేస్తుంది. సో రోజా అందరి ముందు ఓపెన్ అప్ అయిపోతుంది. అలా హర్షవర్ధన్ వెళ్ళిపోతుంటే, హే మావయ్య, ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరి నుండి తప్పించుకొని వెళ్తున్నావు, ఆ ఫిఫ్టీ వన్ పర్సెంట్ షేర్ ఎవరికి రాసావో చెప్పి వెళ్ళు అని అంటుంది రోజా. ఒక్కసారిగా హర్షవర్ధన్ షాక్ అయిపోతారు. ఇంకా పార్ట్నర్స్ అందరూ అనుకుంటారు, ఇదేంటి ఆయనకి మెంటల్ కండిషన్ బాగాలేదని చెప్పింది ఈ అమ్మాయి, అలాంటిది ఇప్పుడు ఈవిడ మెంటల్ కండిషనే బాగాలేదు, అయితే పాపం రోజా గారికి మెంటల్లీ బ్యాలెన్స్ లేదనుకుంటా అని పార్ట్నర్స్ అక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. రోజా బిహేవ్ your self అని అంటారు అరుణ్. మీరాగండి సార్, ఎప్పుడు ఇంతే, నాలుగు మాటలు చెప్తే చాలు ఉన్నవన్నీ మర్చిపోతారు. మిమ్మల్ని ఎందుకు పెళ్లి చేసుకున్నానో ఏంటో, ఈ ఆస్తి మీ పేరు మీదకి రావాలని నేను పావులు కదిపితే మీరేమో ఏమీ అడగకుండా సైలెంట్గా ఉండిపోయారేంటి, నేను అడుగుతున్నాను కదా, ఆగండి సార్ అని అంటుంది. వెంటనే చామంతి, ఒక్క నువ్వు రాక్క అని అంటుంది. ఏయ్ నువ్వెక్కడికి వెళ్తున్నావే, ఆగు, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, ఇది నా సొంత చెల్లి అని అంటుంది. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. వెంటనే చామంతి, అంటే అక్కకి నేను చెల్లెల్లాంటి దాన్నని అంటుందంతే. ఒక్కో నువ్వు రా అని చెప్పి వెంటనే అలా తీసుకు వెళ్ళిపోతుందనమాట అక్కడి నుండి. చామంతి తీసుకువెళ్ళి రోజా నిద్రపుచ్చుతుంది. ఏయ్ ఏం చేస్తున్నావే అని అడిగేసరికి, అక్క నువ్వు నిద్రపో, బయటికి రావద్దు అని డోర్ లాక్ చేసుకొని కిందకు వచ్చేస్తుంది. క్షమించండి, తను ఏదో తెలియక అని అనేలోపు హర్షవర్ధన్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఇంకలా రమాదేవి ఏదో ప్లాన్ వేసింది, ఏదో జరిగింది. అయినా ఈ రోజాకి కావాల్సిందే, ఎందుకంటే హర్షాని అందరి ముందు ఒక డ్రంకర్లా చేయాలనుకుంది, కానీ తన పరువే ఇప్పుడు పోయింది. కర్మ ఎవరిని వదిలిపెట్టదే అని రమాదేవి మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకలా పార్టీ అయితే కంప్లీట్ అయిపోతుంది. వెంటనే చామంతి హర్షవర్ధన్ దగ్గరికి వచ్చి, అయ్యగారు ఏంటి అలా ఉన్నారు అని అడుగుతుంది. ఏం లేదమ్మా, ఇప్పుడు ఒక విషయం అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది, మరి వీళ్ళందరూ ఎవరి ఎవరి పేరు మీద రాసావని నన్ను అడిగితే నేనేం చెప్పాలమ్మా అని అంటారు. అయ్యగారు అందుకే నేను ముందే ప్లాన్ చేశాను, వాళ్ళకు కూడా ఫింగర్ ప్రింట్ ఉండేలా చేశాను. ఎవరైనా వచ్చి మిమ్మల్ని అడిగారనుకోండి, అదేంట్రా నేను నీతోనే కదా ఫింగర్ ప్రింట్ వేయించింది అని చెప్పండి. ఒకవేళ ఎప్పుడు అని అడిగితే నువ్వు నిద్రపోయేటప్పుడు తీసుకున్నానని చెప్పండి. అప్పుడు ఎవ్వరు ఏమీ అనరు, అందరూ సైలెంట్ అయిపోతారు. సరేనా అయ్యగారు అని అంటుంది. అమ్మ చామంతి ఇలా రామ్మా అని పాపం దగ్గరికి పిలిచి తలపై చేవేసి నిమురుతూ, నిజంగా ఆ రోజు అన్నట్టే నీలాంటి ఒక కూతురు ఉంటే బావుండు అని నాకు అనిపిస్తూ ఉంటుందమ్మా. నువ్వు నువ్వు ఇంటికి రావడమే నా అదృష్టమమ్మా అని అంటారు. పాపం అలా చూస్తూ ఉంటుంది చామంతి. అయ్యగారు సరే మీరు రెస్ట్ తీసుకోండి, అసలే మీ హెల్త్ బాగాలేదు, అలసిపోయారు, నేను వెళ్తాను అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది చామంతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రమాదేవి లాన్లో కూర్చొని ఫుల్గా ఆలోచిస్తూ ఉంటుంది. చామంతి చంద్రికని చంపబోతుంటే రావడం, అందరి చేతికి ఫింగర్ ప్రింట్స్ ఉండడం అంతా గమనిస్తుందన్నమాట రమాదేవి. గమనించి సరే హర్షాన్ని అడిగితే నాకే రాశాను, నేను నిద్రలో ఉన్నప్పుడు ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నాను అంటున్నాడు. ఒకవేళ అరుణ్ రోజా కూడా ఇదే చెప్పాడా? ఖచ్చితంగా ఇదంతా ఆ చామంతి ప్లాన్ అని అనిపిస్తుంది. ఈ చామంతి ఇంట్లో ఉంటే అసలు మనది ఏది సాగటం లేదు. చామంతి ఏదో ఒకటి చేసి హర్షకి లేనిపోని ఐడియాలనిచ్చి హర్షతో బాగానే నాటకాలు ఆడిస్తుంది. కాబట్టి ఈ చామంతి వీలైనంత త్వరగా ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి, అదే అదే నేను కోరుకుంటుంది అని వెంటనే అలా ఇంకా త్రిపాఠికి కాల్ చేస్తుంది రమాదేవి హలో త్రిపాఠి గారు అని అంటుంది. చెప్పండి మేడం అని అంటారు. ఏంటండి గుణాకి చామంతికి పెళ్లి చేయమని చెప్పాను, ఆ విషయాన్నే మర్చిపోయారా అని అడుగుతారు. మధ్యలో ఒక కేసు వచ్చింది, అందుకే ఈ విషయాన్ని కాస్త పక్కన పెట్టాల్సి వచ్చింది అని అంటారు. ఆ కేసు గురించి వదిలేసి ముందు చామంతి గురించి ఆలోచించండి, ఎందుకంటే చామంతి ఇంట్లో ఉంటే ఇంకా ఇంకా నాకు డేంజరే జరుగుతోంది, కాబట్టి నేను చెప్పినట్టు చెప్పి ఇంటికి రండి అని ఒక ప్లాన్ చెప్తుంది. సరే అని చెప్పి ఇంకా అలా గుణ, త్రిపాఠి, గుణ వాళ్ళ మమ్మీ ముగ్గురు హర్షవర్ధన్ వాళ్ళ ఇంటికి వస్తారు. వచ్చి ఆ హర్షవర్ధన్ గారు మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నానండి. పంతులు గారికి గుణ చామంతి జాతకం చూపిస్తే రేపు బ్రహ్మాండమైన ముహూర్తం ఉందని చెప్పారు, కాబట్టి రేపే చామంతికి గుణాకి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం అని అంటారు. ఒక్కసారిగా చామంతి షాక్ అయిపోతుంది. లేదయ్య గారు, నేను ఇప్పుడే పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదు అని అంటుంది. చూడమ్మా చామంతి, నువ్వు అనుకోవు, కానీ నీకొకటి చెప్పాలమ్మా, ఇది కొన్ని కోట్ల సంవత్సరాలకి ఒకసారి వచ్చే ముహూర్తం అంట. ఈ ముహూర్తంలో ఎవ్వరు పెళ్లి చేసుకున్నా వాళ్ళు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారంట. అది నిజమమ్మా. నిజం చెప్పాలంటే నువ్వు కూడా ఎప్పుడొకప్పుడు పెళ్లి చేసుకోవాలి కదా. పెళ్ళైన తర్వాత నిన్ను గుణ చదివిస్తాడు, పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు, కాబట్టి నా మాట విని పెళ్లి చేసుకోమ్మా అని కావాలని బ్రతిమలాడుతూ ఉంటాడు త్రిపాఠి. ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు అదంతా ప్రేమ్. ఇంకా చామంతి జాలిగా ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. ప్రేమ్ ఏమీ మాట్లాడకుండా కళ్ళ నిండా కన్నీళ్లతో తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. పాపం కన్నీళ్ళు వస్తున్నా ఆపుకుంటూ ఉంటాడు. లేదు లేదు, నేను డాడీకి మాటిచ్చాను, అలా జరగకూడదు అని పాపం ఏడుపు ఆపుకుంటూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు ప్రేమ్. ఇదంతా చిట్టి చూస్తూ ఉంటాడు. పాపం ప్రేమ్ బాధపడుతున్నాడు. ఎలా అయినా వీళ్ళిద్దరినీ ఒకటి చేయాలి, కానీ ఎంత ఆలోచించినా ఏమీ అర్థం కావటం లేదు అని ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడు చిట్టి రోబో. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. చామంతిని రెడీ చేస్తూ ఉంటుంది రమాదేవి. చామంతి, నువ్వు ఈ చీర కట్టుకో, ఈ చీరలో నీ పెళ్లి జరిగితే చాలా బాగుంటుంది అని అంటారు. అమ్మగారు అని అంటుంది. ఏంటి? ఓ, ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్తావా? ఫస్ట్లో అలాగే ఉంటుంది, తర్వాత అలవాటైపోతుంది, మంచివాడే కదా, దాదాదా గుడికి వెళ్దాం అని ఇంకలా రమాదేవి, హర్షవర్ధన్ అందరూ గుడికి రీచ్ అవుతారు. అలా ఇంకా హర్షవర్ధన్ చామంతికి ఇష్టమేనేమోనని సైలెంట్గా ఉంటారు. సో అలా పెళ్లి పీటలపై కూర్చోపెడతారు చామంతిని. ఇంకా గుణాని వాళ్ళ నాన్న త్రిపాఠి రెడీ చేస్తూ ఉంటాడు. రెడీ చేసి, రేయ్ చాలా బాగున్నావురా, చాలా అందంగా ఉన్నావు అని గుణాకి చెప్తుంటే, డాడ్ దిష్టి పెట్టకండి డాడ్, ఎలాగో ఇది కొత్తేమీ కాదు కదా, ఆల్రెడీ నేను చాలామంది అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నట్లెక్కే కదా అని అంటాడు. అవునరా, అలా అని ఆ విషయాన్ని అందరి ముందు బయటకు చెప్తావా ఏంటి? చూడు, పెళ్ళి అవ్వకముందే కాదు, పెళ్ళయ్యాక కూడా నీ ఇష్టం వచ్చిన అమ్మాయి దగ్గరికి వెళ్ళు, ఎవరు అడుగుతారు? ఆ చామంతికి ఎవరున్నారు? చామంతిని నువ్వు పెళ్లి చేసుకుంటుందే కేసు విషయం గురించి కదా, గుర్తుంది కదా అని అంటారు. డాడీ, ఒక్కసారి దాని మెడలో నేను తాళి కట్టని ఆ చామంతికి రోజు టార్చర్ అంటే ఏంటో చూపించి తీరుతాను కదా అని ఇంకా మాట్లాడుకొని సరే సరే రా వెళ్దామని చెప్పి ఇద్దరూ అలా బయటికి వస్తారు. ఇంకా పెళ్లి పీటలపై కూర్చుంటాడు గుణ. చామంతి పాపం ఏడుస్తూ ఉంటుంది. గుణ చేతికి తాళిస్తారు. కరెక్ట్గా అలా ఇంకా గుణ కట్టేలోపు వెంటనే ప్రేమ్ పరుగు పరుగున వెళ్ళి గుణాని పక్కకి తోసేసి గుణ చేతిలో ఉన్న తాళి తీసుకొని చామంతికి కట్టేస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. రేయ్ రేయ్ ఏం చేస్తున్నావురా అని అడుగుతారు హర్షవర్ధన్. నాన్న ప్లీజ్, చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. ఇన్ని రోజులు నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది ఎవరినో కాదు నాన్న, చామంతిని, చామంతినే అని అంటాడు. ఒక్కసారిగా చామంతి బాబు అని అంటుంది. చామ్, నాకు అర్థమైంది చామ్, నువ్వెందుకు ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నావో నాకంతా అర్థమైంది. డాడ్, నేను చామంతిని పెళ్లి చేసుకోవడం ఇదిగో ఈ త్రిపాఠి వాళ్ళకి ఇష్టం లేదు డాడ్, అందుకే ఇరికించారు, ఇరికించి మరి ఇదంతా చేశారు డాడ్ అని ఇంకా జరిగిందంతా అక్కడ కేసులో రామచంద్రయ్యని ఇరికించడం, తన్ని బెదిరించడం పాపం చామంతిని, అందుకే చామంతి గుణాన్ని పెళ్లి చేసుకుంటా అని చెప్పడం, ఇదంతా చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. వెంటనే హర్షవర్ధన్, రమా తను చెప్తుంది నిజమా అని అడుగుతారు. హర్ష, చెప్పు రమా, ప్రేమ్ చెప్తుంది నిజమా అని అడుగుతారు. అవును హర్ష అని అంటారు. ఎందుకు రమా, ఏ ఇప్పుడు చామంతి ప్రేమి చేసుకుంటే తప్పేముంది అని అంటారు. అలా మాట్లాడుతున్నావేంటి హర్ష, ఆల్రెడీ ప్రేమ్కి ఎంగేజ్మెంట్ అయిపోయింది, నిషాతో పెళ్ళని కూడా అనుకున్నా, మర్చిపోయావా అని అంటారు. కరెక్టే రమా, కానీ ఎంగేజ్మెంట్ని బ్రేక్ చేసుకుంటే జీవితాలు మారుతాయి, కానీ ప్రేమను బ్రేక్ చేసుకుంటే మనిషే చనిపోతాడు. ఆ విషయం నీకు తెలుసా? ప్రేమ్ ఎంత నరకం అనుభవించాడో, చామంతి తనకి దక్కకుండా ఉన్నందుకు ఎంతలా ఎంతలా బాధపడ్డాడో నువ్వు చూడలేదు రమా, నేను నా కళ్ళతో చూశాను. కాబట్టి ప్రేమ్ చేసింది కరెక్ట్, ప్రేమ్ కరెక్ట్గానే ఆలోచించాడు. చామంతి విషయంలో సరైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. రే ప్రేమ్, హ్యాట్స్ ఆఫ్ రా, మంచి నిర్ణయం తీసుకున్నావు. అమ్మ చామంతి రామ్మా వెళ్దాం అని అంటారు. ఆ అంకుల్, ఏయ్ ఇంకొక్క మాట కూడా మాట్లాడొద్దు అని గట్టిగా చెప్తాడనమాట హర్షవర్ధన్ గుణాతో. సరే రండి అని ఇంకా అలా ఇద్దరి భుజాలపై చేయి వేసి ప్రేమ్ అండ్ చామంతిని ఇద్దరిని అలా తన ఇంటికి తీసుకువెళ్తారు హర్షవర్ధన్. రమాదేవి ఇదంతా చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.